శ్రీరామ్ ఫైనాన్స్లో ఒక సౌజన్య అనే ఆమె వర్క్ చేయడం క్యాషియర్గా, ఆమె తరపు నుంచి కొంతమంది వాళ్ళ దగ్గర నుంచి గోల్డ్ తీసుకొని వాళ్ళ పేరుతోనే పెట్టడము, అదేదో వాళ్ళు మోసపోయినామని చెప్పి కంప్లైంట్స్ మన ఆఫీస్కి రావడం జరిగింది. అదేవిధంగా హానరబుల్ ఎస్పీ సార్ ఆఫీస్కి కూడా వెళ్ళారు. సార్ దాని మీద ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ జరపండి అని చెప్పి మాకు ఈరోజు దాన్ని హ్యాండ్ ఓవర్ చేశారు. అందులో భాగంగానే మేము దాన్ని టేకప్ చేసాము. విక్టిమ్స్ని అంతా కలెక్ట్ చేస్తున్నాము. విక్టిమ్స్ వచ్చి ఎంతమంది విక్టిమ్స్, ఎంతెంత గోల్డ్ జ్యువెల్స్ పెట్టారు, ఎంతకు పెట్టారు అనే విషయాన్ని ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి నోట్ చేసుకున్న తర్వాత, సెకండ్ టైప్ ఆఫ్ ఫ్రాడ్ ఏంటంటే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ 18,000 కలెక్ట్ చేసుకొని 18,000 రూపీస్లో 8,000కి ఆఫీస్కి కట్టడము, 10,000 80 ఆమె తీసుకునేయడము, 18,000కి వాళ్ళకి రిసీప్ట్ ఇవ్వడము, ఈ విధంగా కూడా చేసిందన్నటువంటి ఇంకొక యాంగిల్ ఆఫ్ మిస్అప్రాప్రియేషన్ కూడా చెప్తూ ఉన్నారు. So we have started the investigation. త్వరలోనే డెఫినెట్గా మేము శ్రీరామ్ ఫైనాన్స్ ఆఫీసులో పనిచేసే వాళ్ళని, విక్టిమ్స్ని, అదేవిధంగా ఆమె సౌజన్య అనే ఆమెని అసలు ఏం జరిగిందనే విషయం పైన డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి దాంట్లో మిస్అప్రాప్రియేషన్ ఏం జరిగింది, చీటింగ్ ఎంత, ఎవరెవరు నష్టపోయారు అనే అంశాన్ని కొద్దిగా డీటెయిల్డ్గా మనము ఎంక్వైరీ చేస్తాము. ఎవరైనా ఇలా మోసపోయిన వాళ్ళు విక్టిమ్స్ ఉంటే తెలియకపోతే వాళ్ళు కూడా మీ ద్వారా తెలుసుకొని మమ్మల్ని అప్రోచ్ అయినారంటే మాకు కూడా ఇంకా కొద్దిగా ఈజీగా అవుతుంది.
Amount cash Shriram finance card 95,000 cash కట్టాను సార్. ఆమె మొత్తం క్లోజ్ చేస్తాను మీకు అమౌంట్, బండి కాల్ వాళ్ళు చేయరంటే కాల్ చేయరంటే కాష్ కట్టాను సార్. కట్టాక ఆమె తీసుకొని మొత్తం పారిపోయింది సార్. 3 డేస్కి వేరే అతను కాల్ చేశాడు నాకు, మీరు మళ్ళీ అమౌంట్ కట్టాలి మేడం, ఆమె వెళ్ళిపోయింది, మాకు సంబంధం లేదు అని కాల్ చేశారు. మీకే సంబంధం కదా, మీరే కదా అక్కడ పెట్టుకుంది ఆఫీస్లో, మేము మీ మీద నమ్మకంతో వచ్చి అమౌంట్ కట్టామని మేము అన్నాం సార్. అంటే ఎవరు చెప్పుకుంటే చెప్పుకొని మమ్మల్ని డబ్బులు కట్టాల్సిందే ఫస్ట్ అని చెప్పి కాల్ చేసాం. ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు సార్.
అంటే ఏం డబ్బులు అవి? ఎట్లా మీరు ఏమైనా బంగారు కుదవబెట్టి డబ్బులు
స్కూటీ సార్, స్కూటీ తీసుకున్నాను శ్రీరామ్ ఫైనాన్స్ మీద. 10 కంతులు కట్ అయిపోయాయి సార్ ఫోన్పేలో. ఇంకా క్యాష్ మొత్తం పేమెంట్ చేసేసి క్లోజ్ చేసుకుందామని చెప్పి శ్రీరామ్ ఫైనాన్స్కి వెళ్ళాం సార్. అక్కడే Yes sir, Shriram finance office, A7 parlour ఎదురుగా అప్సరా దగ్గర సార్.
ఏ ఆఫీస్ వెళ్ళారు మీరు? ఏ office, ఏది ఆఫీసు, ఎక్కడ అది? ఆ, ఆ, ఆ.
సార్, మేము శ్రీరామ్ ఫైనాన్స్ అప్సరా సర్కిల్ దగ్గర బంగారు పెట్టినాము. 10 లక్షలు డబ్బులు 10 లక్షలు బంగారు చేసే విధంగా పెట్టినాము.
ఎంత పెట్టినారు బంగారం?
బంగారు వచ్చి 20 తులాలు 300 గ్రాములు పెట్టినాము. 10 లక్షల డబ్బులు మాయన మాకు తనే తీసుకొని డబ్బులు మాకు ఇవ్వకుండా ఆమె తీసుకొని మీకు ఇంత ఇంట్రెస్ట్ ఇచ్చాను లక్షకి 500 అని తీసుకొని మమ్మల్ని నిలువున ఇట్లా కూల్చేసింది.
ఆయన ఏమడు డౌన్ చేయమంటారా?
ఇప్పుడు ఆమె 3 నెలలు అయింది మేము పెట్టేసి, ఆమె ఎక్కడికి పోయిందో వెళ్ళిపోయింది. మాకు అస్సలు కనిపించట్లేదు. మేము ఏదైనా చేసుకొని సావాలి. ఇంట్లో మమ్మల్ని కొడతా ఉన్నాడు మా ఆయన, ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ అమ్మాయి ఏమేమో అస్సలు కనిపించట్లేదు, మా కంటికే కనపడడం లేదు సార్. మా జీవితం ఇంతటితో నాశనం చేసుకొని ఇక్కడే సూసైడ్ చేసుకొని సావాల్సింది వచ్చింది మా పరిస్థితి.
ఎంత తీసుకునింది?
అట్లా చేసి పెట్టింది.
ఎంత తీసుకునింది ఆమె?
మాది 300 గ్రాములు బంగారం తీసుకొని లక్ష డబ్బు కూడా ఆమె తీసుకొని మాకు 500, నేను లక్షకి 500 డబ్బులు ఇచ్చాను అంటే మళ్ళీ మీ బంగారు ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఇడిపించుకొని పోవచ్చు అని చెప్పి మా దగ్గర తీసుకొని ఇట్లా చేసింది. మేనేజర్కు సంబంధం, అందరికీ సంబంధం. కానీ మాకు మేనేజర్ ఏమంటాడు, అక్కడ పోయి అడిగితే మీకు మాకేం సంబంధం లేదు అంటా అన్నాడు. మాకైతే మేనేజర్కు అందరినీ కలిసి మేము ఇచ్చిన డబ్బు అక్కడే ఇచ్చినాం కాబట్టి సీసీ కెమెరాలు అవన్నీ చూపిండి అని అడుగుతా అంటే మాకు సంబంధం లేదు, మీ బంగారు మీరు ఇచ్చి.